హాయ్ హలో అందరికీ, welcome to our channel Vihaanika Official. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓయమ్మో, నాకు ఇచ్చినవా తల్లి, బంగారం ఇది.
Lucky super, Lucky Lucky super super చేసినావు అమ్మ పని.
అమ్మకెళ్ళాడు చూడు. అమ్మా ఇచ్చినవా? సరే నేను తిన్నా అమ్మా. ఆగు ఆగు నాన్న, ఆగు.
తినిపి లక్కీ, అమ్మకి తినిపి,
ఇగో ఇగో.
తినిపి అమ్మకి తినిపి. లక్కీ తల్లి గుడ్ గర్ల్ కదా, బంగారు తల్లి.
తను వచ్చేసి మా సిస్టర్ అండి, మమ్మీ వాళ్ళ కజిన్ అనమాట. మమ్మీకి బోన్ ఫ్రాక్చర్ అయిందని తెలియగానే మమ్మీని చూడడానికి అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే మా సిస్టర్ని ఆట పట్టిస్తున్నానండి, అందుకే తనైతే నవ్వుతుంది. నేనైతే ఎవరికి కాల్ చేసి చెప్పలేదండి. ఇంకా మా సిస్టర్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోని చూసి అయితే వచ్చింది. బట్ నేనైతే పర్టికులర్గా ఎవరికి కాల్ చేసి అయితే చెప్పలేదండి. ఇక టైం వచ్చేసి early morning four o'clock అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చాలా చీకటిగానే ఉందండి. ఇంకా మేమైతే లగేజ్ తీసుకొని మా ఊరైతే బయలుదేరుతున్నామండి. ఇంకా మమ్మీని కూడా మాతోనే తీసుకొని వెళ్తున్నామండి. ఈ వీడియో వచ్చేసి మమ్మీకి బోన్ ఫ్రాక్చర్ అయిన టెన్ డేస్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి అయితే వస్తున్నామండి. సో ఇంట్లో అమ్మకి పిల్లలకి హెల్త్ బాగోలేకపోవటం వల్ల వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఫైవ్ అయితే అయింది ఫ్రెండ్స్. జర్నీ మధ్యలో మా పాప ఫుల్ వామిటింగ్ చేసుకుందండి. మేమైతే రెగ్యులర్గా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతామండి. బట్ ఈసారి ఎందుకో కానీ మా పాప అయితే ఫుల్ అంటే ఫుల్ వామిటింగ్ చేసుకుందండి జర్నీ మొత్తం. ఇంకా ఇంటికి రాగానే కర్రీ ప్రిపేర్ చేసి రైస్ అయితే పెట్టేశానండి. బిఫోర్ డేనే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దోశ పిండి గ్రైండ్ చేసుకొని వచ్చానండి. ఇక్కడ వచ్చేసి మేమైతే దోశలు వేసుకుంటున్నామంటే మేమందరం ప్లెయిన్ దోశ వేసుకుంటుంటే మా హస్బెండ్ మాత్రం ఎగ్ దోశ కావాలని అడుగుతున్నారండి. అసలే ఈరోజు చాలా లేట్ అయింది ఊరు నుండి వచ్చామనేసి నేను అనుకుంటుంటే మా హస్బెండ్ మాత్రం నాకు ఖచ్చితంగా ఎగ్ దోశ కావాలనేసి అడుగుతున్నారండి. ఇంకా నాకు కుదరదు, పిల్లగాన్ని స్కూల్కి రెడీ చేయాలని చెప్తే ఇంక చేసేది ఏం లేక మా హస్బెండే వేసుకుంటున్నాడండి. ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది కదా, ఇంకా మా బాబుని స్కూల్కి ఏం పంపించేద్దాం అని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. బట్ మా వాడి అల్లరి భరించలేక ఇంకా మా బాబుని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నానండి. ఇంకా నేను మా బాబుని రెడీ చేస్తుంటే మా హస్బెండ్ ఇంకా చేసేది ఏం లేక ఇంకా అతనే ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. మా బాబుకైతే వ్యాన్ అయితే మాట్లాడామండి. అంతకుముందు వరకు మా హస్బెండే తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు. బట్ ఇప్పుడైతే అసలు కుదరట్లేదండి. ఇంకా నేను వెళ్ళి తీసుకొద్దామన్నా ఇంకా చిన్న పాపతో నాకు అసలు కుదరదు కండి, అందుకే వ్యాన్ అయితే మాట్లాడాము. ఇంకా జాయ్ అయితే ఆ వ్యాన్ చూసి నేను వెళ్ళను అనేసి ఏడుస్తున్నాడు గైస్. అసలు మా వైపు కూడా చూడట్లేదండి. మా బాబు ఫేస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అమాయకంగా పెట్టాడు.
సో ఇప్పుడు నేను వచ్చేసి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నానండి ఇంట్లోనే. అది కూడా healthy గా గోధుమ పిండి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి బయట నుంచి ఫుడ్ ఎందుకు, బయట biscuits ఎందుకు అనేసి మంచి healthy గా గోధుమ పిండి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్ నేనైతే biscuits ఇవన్నీ పిండి వంటలన్నీ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే చేద్దాం అనుకున్నా కానీ బట్ మమ్మీకి అలా అయ్యేసరికి కుదరలేదండి. ఇంకా సో ఇంకా నేను ఇంటికి వచ్చాక గోధుమ పిండి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవ్రీడే ఫ్రూట్స్ అయితే పెడతామండి. బట్ ఇంటికి వచ్చాక ఫ్రూట్స్ అయితే అస్సలు తినడు గైస్. ఏదైనా స్నాక్స్ కావాలని బాగా చికాకు చేస్తాడండి. అందుకే ఇంకా మా బాబు కోసం healthy గా ఇంట్లోనే గోధుమ పిండి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్ నేను ఏమనుకున్నానంటే అమ్మ దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని పిండి వంటలు చేయించుకుందాం అనేసి అనుకున్నానండి. బట్ ఇలా అయ్యేసరికి ఏం కుదరలేదండి. అందుకే ఇంటికి వచ్చాక గోధుమ పిండి biscuits అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా ఇంకా మమ్మీ ఎదురుగుండి ఈ విధంగా చేయనేసి ప్రాసెస్ చెప్తుంటే చేశానండి. మమ్మీ అయితే ఈ బిస్కెట్స్ని చాలా అంటే చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని మమ్మీ దగ్గరుండి చెప్తుంటే నేనైతే చేస్తున్నానండి. మా మమ్మీ అంత కాకపోయినా ఏదో నా స్టైల్ అయితే నేను చేస్తున్నానండి. బట్ ఫస్ట్ టైం చేసినా కూడా కొంచెం పర్లేదండి, బాగానే వచ్చాయి. ఇంకా మా హస్బెండ్ మా పిల్లలు కూడా చాలా బాగున్నాయి అనేసి చెప్పారండి. మా మమ్మీ కూడా కొన్ని పెట్టానండి. మా మమ్మీ కూడా ఫస్ట్ టైం అయినా కూడా బాగానే చేసావని అయితే అన్నది ఫ్రెండ్స్. biscuits prepare చేయడం కంప్లీట్ అయ్యాక ఇంకా మా బాబు కోసం అయితే ఇంకా badam milk అయితే ప్రిపేర్ చేశానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.